ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా india vs newziland మధ్య ఫైనల్ మ్యాచ్ జరగనున్నది. అయితే ఈ మ్యాచ్ ఆదివారం రోజు జరగనున్నది. అయితే ఈ మ్యాచ్కి ముందు టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన న్యూజిలాండ్ స్టార్ బౌలర్ అయిన ట్రెంట్ బౌల్ట్ టీమిండియాను అంత ఈజీగా తీసుకోవద్దని న్యూజిలాండ్ ఆటగాళ్లకు సూచించాడు. ఎందుకంటే టీమిండియా చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తుంది. అటు బ్యాటింగ్లోను, అటు బౌలింగ్లో, ఇటు ఫీల్డింగ్లో చాలా అద్భుతంగా ఆడుతున్నారు. కాబట్టి రేపు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు. లేకుంటే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ట్రెంట్ బౌల్ట్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియా చాలా అద్భుతంగా ఆడుతుంది. బ్యాటింగ్లోను బౌలింగ్లోనూ చాలా పటిష్టంగా కనిపిస్తుంది. కాబట్టి రేపు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో చాలా జాగ్రత్తగా ఆడాలని చెప్పాడు. టీమిండియాలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, అలాగే శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, హార్దిక్ పాండ్యా చాలా డేంజర్ అని అన్నాడు.